పార్టీ నుంచి శాసనసభ్యుల వలసలను నివారించేందుకు కాంగ్రెస్ ముమ్మర ప్రయత్నాలు చేస్తోంది. ఎమ్మెల్యేల్లో భరోసా కల్పించేందుకు రాష్ట్ర నాయకత్వం నడుం బిగించింది. ఎవరూ పార్టీని వీడవద్దని, సమస్యలు పరిష్కరించుకుందామని ఆ పార్టీ శాసనసభాపక్ష నేత జానారెడ్డి హామీ ఇచ్చారు. తాను తెరాసలో చేరుతున్నట్లు జరుగుతోన్న ప్రచారాన్ని ఖండించిన జానా, బొందిలో ప్రాణం ఉన్నంత వరకు కాంగ్రెస్ను వీడే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు.
శాసనసభ్యుల సమస్యల్ని తన దృష్టికి తెస్తే పరిష్కరించే ప్రయత్నం చేస్తానని, ఎవరూ పార్టీ వీడొద్దని కాంగ్రెస్ శాసనసభాపక్ష నేత జానారెడ్డి ఎమ్మెల్యేలను కోరారు. శాసనసభ ప్రాంగణంలో జరిగిన సీఎల్పీ సమావేశానికి జానారెడ్డి అధ్యక్షత వహించారు. కాస్త వాడివేడిగా జరిగిన సమావేశానికి పీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, మండలిలో విపక్షనేత షబ్బీర్ అలీ, ఇతర శాసనసభ్యులు హాజరయ్యారు. శాసనసభ్యులు ఎవరైనా పార్టీ వీడదలుచుకున్నారా అని జానా సూటిగా ప్రశ్నించారు. ఇప్పటివరకు జరిగిన పార్టీ ఫిరాయింపులను ఎదుర్కొందామని సమావేశంలో నిర్ణయించారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయించేలా సభాపతిపై ఒత్తిడి పెంచడం, అవసరమైతే న్యాయ పోరాటం చేయాలని ఏకగ్రీవంగా తీర్మానించారు. పార్టీ ఫిరాయింపు సమయంలో చిట్టెం రామ్మోహన్ రెడ్డి తమతో చర్చించారని ఎమ్మెల్యేలు సంపత్, వంశీచంద్లు జానారెడ్డి దృష్టికి తీసుకొచ్చారు. విషయాన్ని ముందే తనకు చెప్పి ఉంటే రామ్మోహన్ రెడ్డి పార్టీ మారకుండా ఆపేవారమని డీకే అరుణ అభిప్రాయపడ్డారు. సమావేశం అనంతరం జానారెడ్డి, జీవన్ రెడ్డి, ఎమ్మెల్యేలు సంపత్, వంశీచంద్, రామ్మోహన్ రెడ్డిలతో విడివిడిగా సమావేశమై మాట్లాడారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన కరువు సహాయ చర్యలు చేపట్టాలని తెలంగాణ శాసనసభాపక్షం డిమాండ్ చేసింది.
ఎన్నికల మేనిఫెస్టోలో మీరైతే చెప్పినారో రైతు రుణాల మాఫీ ఏకకాలంలో చేస్తామన్న మాట చెప్పినారో, ఈ మాటకు మీరు కట్టుబడి ఉండి రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, కరువు కాటకాలతో బాధపడుతున్నారు, తాగడానికి నీళ్లు లేక కష్టపడుతున్నారు. కనీసం ఇప్పుడైనా సరే మీరు ఇచ్చినటువంటి మాట కట్టుబడి వెంటనే మీరు ఏకకాలంలో రుణమాఫీ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
పార్టీ ఫిరాయింపులపై సుదీర్ఘంగా జరిగిన చర్చ సందర్భంలో జానారెడ్డి ఒకింత ఆవేదన, ఉద్వేగానికి లోనయ్యారు. తాను కాంగ్రెస్ వీడి తెరాసలో చేరుతున్నట్లు కొందరు పనిగట్టుకుని దుష్ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తనపై అసత్య ప్రచారం జరుగుతున్నా ఎవరూ ఖండించలేదని, కనీసం ఉత్తమ్ కుమార్ అయినా స్పందించి ఉండాల్సిందని ఆవేదన చెందినట్లు తెలిసింది. సీఎల్పీ నేతగా నాకంటే బాగా పనిచేసేవారుంటే ముందుకు రావాలని కోరారు. నాయకత్వంపై నమ్మకం లేకపోతే ఆ విషయాన్ని చెప్తే సీఎల్పీ పదవి నుంచి తక్షణమే తప్పుకుంటానన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి సహా సీనియర్ ఎమ్మెల్యేలు జానారెడ్డిని సముదాయించారు.
నా సోదర శాసనసభ్యులు డబ్బుకు ప్రలోభపడో లేకపోతే వర్కులకు ప్రలోభపడో ఆ శాసనసభ్యుడి పరిధిలో ఉన్నటువంటి వాటర్ గ్రిడ్ కాంట్రాక్ట్లు నువ్వు ఎవరికి చెప్తే వానికి ఇస్తాం, నీకు డబ్బులు ఎన్ని కావాలంటే అన్ని వస్తాయి, నెక్స్ట్ ఎన్నికల్లో నీకు ఖర్చంతా మేము పెడతామని చెప్తే నా లెఫ్ట్ రైట్ మంచి మిత్రులుగా ఉన్నటువంటి శాసనసభ్యులు పోతూ ఉంటే నాకే ఆందోళన, ఆవేదన, నారాజ్ మీరు అనుకున్నట్లు ఉంటే దాదాపు 35-40 సంవత్సరాలు శాసనసభలో ఉండి శాసనసభ్యులను చూసి నీతి నియమాలు నైతిక విలువలు తెలిసిన వ్యక్తిగా న్యాచురల్గా జానారెడ్డి గారు బాధపడడంలో డిఫరెంట్గా ఆలోచన చేయాల్సిన అవసరం. ఎస్, అందరిలో యావత్ సిఎల్పి కూడా బాధపడింది. కానీ పోతున్నటువంటి శాసనసభ్యులు స్వార్థ ఆర్థిక ప్రయోజనాలను కాంక్షించి పోతున్నారే తప్ప ఇటువైపు సిఎల్పి కానీ పార్టీ కానీ ఎటువంటి తప్పు లేదని యావత్ శాసనసభ పక్షం అభిప్రాయపడింది. 100కి 100 రూపాయలు ముమ్మాటికి కాంగ్రెస్ పార్టీ యావత్తు లెజిస్లేచర్ పార్టీ నాయకుడిగా జానారెడ్డి గారిని, పిసిసి అధ్యక్షుడిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని సమర్థించింది.
ఆయన కొనసాగాలి, సీఎల్పీ నేతగా ఆయన కొనసాగాలన్నారా?
వారిద్దరి నాయకత్వంలోనే రేపు 2019లో గెలుస్తారన్న నమ్మకం మాకుంది.
నల్గొండ డీసీసీ అధ్యక్షుడి పనితీరుపై ఎమ్మెల్యే కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అసంతృప్తి వ్యక్తం చేశారు. పార్టీ శ్రేణులకు అండగా ఉండాల్సిన వ్యక్తి పత్తా లేకుండా పోయారని నిరసిస్తూ సమావేశం నుంచి మధ్యలోనే కోమటిరెడ్డి వెళ్లిపోయారు.